Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు ఉంటే కనుక మీ అందరికీ ప్రభుత్వం అయితే రేపటి నుండి అయితే కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఇలాంటి కార్డులు ఎవరి దగ్గర ఉంటే కనుక అలాంటి వారికి మాత్రం కానుకలు అయితే అందవు. ఎలాంటి కార్డులు ఉంటే ఈ కానుకలు అందవు. అలాగే మనకు పంపిణీ చేయబోయేటటువంటి కానుకలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటూ ఉండవచ్చండి. ఇక వివరాలన్నీ తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేషన్ కార్డు ఉన్నా కానీ, లేదంటే కనుక రేషన్ కార్డు లేని పక్షంలో ఆధార్ కార్డు ఉన్నా కానీ వారికి మాత్రం ఇవి అందజేయండి అని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు ఏమేమి అందజేయబోతున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి రేషన్ ఏదైతే ఉందో ఈ రేషన్కి సంబంధించి మనకైతే రేషన్ కార్డు ఉన్న వారి అందరికీ ఈ కానుకలన్నీ పంపిణీ చేస్తున్నారు. అలాగే మనకు పంపిణీ చేయబోయేటటువంటి కానుక చూసుకున్నట్లయితే మనకు రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు సభ్యురాలికి వచ్చేసి 5 కేజీల రేషన్ అనేది పంపిణీ అయితే చేస్తారండి. అలాగే 5 కేజీల రేషన్తో పాటుగా మనకు పంపిణీ చేయబోయేటటువంటి ఏదైతే మనకు చక్కెర కానివ్వచ్చు, అలాగే మనకు గోధుమలు కానివ్వచ్చు, సో ఇవైతే మనకు పంపిణీ అయితే చేస్తారు. అలాగే మనకు రేషన్కి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే రేషన్ కార్డు లేనప్పటికీ ఉంటారో, ఆధార్ కార్డు ఉన్నా కానీ తెలంగాణ వాసులు ఉంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా ఈ కానుకలు అయితే అందే విధంగా అయితే చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే మనకేంటంటే ఇలాంటి కార్డులు ఎవరైనా కలిగి ఉంటే కనుక వీరికి మాత్రం ఈ కానుకలు అయితే అందవండి. సో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి తెలంగాణ ప్రభుత్వం అయితే ఎవరైతే రేషన్ అనేది సో అర్హత లేనప్పటికీ పొందుతున్నారో, బోగస్ కార్డులు చాలామంది అయితే ఉన్నాయి. సో ఈ బోగస్ కార్డులు ఎవరైతే ఉన్నాయో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా తమ యొక్క కార్డులకు ఈకేవైసీ అనేది చేయించుకోవాలని, ఈకేవైసీ చేయించుకున్నప్పటికీ వారి యొక్క కార్డులకు సంబంధించి రేషన్ అనేది వేయకండి అని చెప్పేసి మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఈకేవైసీలు ఎవరైనా చేసుకోకపోతే కనుక తప్పనిసరిగా మీ యొక్క రేషన్ షాపుల దగ్గరకు వెళ్ళి ఈ పోస్ యంత్రంలో మీ యొక్క వేలిముద్రలు, అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది వేలిముద్రలు వేసి సో రేషన్ అనేది అంటే మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అందేటటువంటి రేషన్కి సంబంధించినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అందుతాయి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీకైతే మీ కానుకలు అనేవి అందవండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.